ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదు. ఆయన ఓటేమని అడుగుతా లెక్క, కానీ డబ్బులతో ఓటర్ని లెక్కించడం అనేది మంచి పద్ధతి కాదు. ఎలక్షన్ కమిషన్ తక్షణమే కేటీఆర్ మీద కేసు నమోదు చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో మెజారిటీ అంశాలు నెరవేర్చి ఓటు అడుగుతా ఉన్నాం.
ఇంకెక్కడో హానా పెళ్లి లాగుంది అన్నాడు. హానా పెళ్లి వ్యవహారం అంతా మీ చుట్టూ తిరుగుతా ఉంది. దానికి కారణం డబుల్ బెడ్రూమ్లని ఎగ్గొట్టినటువంటి గనులు మీరు. ఉద్యోగాలని, మన ఉద్యోగాలు మనకొస్తాయని ఉద్యమంలో ఉసిగొలిపి ఎంతో మంది అమాయక యువకుల యొక్క ప్రాణాలు బలిగొన్న చరిత్ర మీది.
తీరా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలన్నీ మీ ఇంట్లో పెట్టుకున్న ఘనత మీది.
ఉద్యమం నడిపినప్పుడు తెలంగాణ వచ్చే వరకు ఇంటికో ఉద్యోగం అని, తర్వాత లక్ష ఉద్యోగాలని యువకుల్ని మోసం చేసి అహనా పిల్లలు కోడిగట్టే చూసినట్టు చూసి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఇంటి నిండా ఉద్యోగాలు పెట్టుకున్నారు. ఇవాళ ఇక్కడ మహిళ మహిళ అని మాట్లాడుతూ ఉన్నారు. అరే ఐదేళ్లు ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక మహిళ లేకుండా ఐదేళ్లు ప్రభుత్వాన్ని నడిపిన నీచ చరిత్ర బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారిది. ఇవాళ మీదికి చూడటానికి బీజేపీతో పోటీ పడుతున్నట్టు నటిస్తున్నటువంటి బీఆర్ఎస్ లోపాయికారు ఒప్పందంలో భాగంగానే జూబ్లీహిల్స్ లో అంత ప్రాముఖ్యత లేని అభ్యర్థిని బీజేపీ నిలబెట్టింది. మేము చాలాసార్లు చెప్పాం, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వేరు కాదు. మళ్ళీ చెప్తాం, ఇవాళ కూడా వేరు కాదు. లోపాయికారి ఒప్పందంలో
ఉన్నారు కాబట్టే జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలో ప్రాధాన్యత లేని అభ్యర్థిని నిలబెట్టినారు. తద్వారా పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలవడానికి సహకారం చేసిన బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికల్లో రుణం తీసుకునే పని.
దాని కారణంగానే ఇక్కడ అప్రధానత క్యాండిడేట్ ని పెట్టినారు. గత చరిత్ర
చరిత్ర తీసుకుంటే పదేళ్లలో దేశ చరిత్ర కానీ దేశ పార్లమెంటు జరిగిన పరి ప్రతి పరిణామంలో కేసీఆర్ యొక్క పాత్ర, బీఆర్ఎస్ పార్టీ ఎంపీల పాత్ర ఉంది. అధ్యక్ష ఎన్నిక మొదలుకొని ట్రిపుల్ తలాక్ బిల్లు వరకు, ఆఖరికి రైతులకు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి కూడా ఓటేసిన చరిత్ర మీది. చిన్న పిల్లని అడిగినా చెప్తాడు బీఆర్ఎస్ బీజేపీ వేరు కాదు. నేను జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా
తెలియజేయదలుచుకున్నాను, బీజేపీ బీఆర్ఎస్ కి ముసుగేసుకుని లోపాయికారిగా సహకారం చేస్తా ఉంది.
అది బీజేపీకి ఓటేసినా బీఆర్ఎస్కి వేసినా రెండు ఒకటే. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లోకి వచ్చినట్టు ముందుకు వచ్చినటువంటి వాగ్దానాల్లో ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఇచ్చాం. మీరు ఒక్క మహిళకి మంత్రి పదవి మహిళల్ని కించపరిస్తే మేము ఉచితంగా మహిళలకి బస్సు సౌకర్యం ఇచ్చాం. ఇలా నలభై లక్షల రేషన్ కార్డులు మీరు పదేళ్ళు ఊరడించి ఊరడించి ఒక్క రోజున కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ రేషన్ కార్డ్ అనేది బీద ప్రజల యొక్క జీవితాల్లో ఒక మెలుగైన దీపం అనేది మర్చిపోయి పదేళ్ళు పెండింగ్లో పెడితే మేము వచ్చిన తర్వాత నలభై లక్షల రేషన్ కార్డులు ఇచ్చి బీద ప్రజలను ఆదుకుంటా ఉన్నాం. దాని ద్వారానే నిత్యావసర సరుకులు కానీ సన్న బియ్యం కానీ చరిత్రాత్మక కార్యక్రమం సన్న బియ్యం కూడా ఇవాళ బీద ప్రజలకు అందుతా ఉంది. మేము ఇచ్చిన రేషన్ కార్డుల వల్ల కోటి ఇరవై లక్షల మంది ఇలా రేషన్ కుటుంబాలు ఇలా రేషన్ కార్డు యొక్క లబ్ధి పొందుతా ఉన్నాయి. జూబ్లీహిల్స్ ప్రాంతంలో దాదాపు నలభై వేల ఇళ్లలో రెండు వందల లోపు యూనిట్లు కరెంటు కాలతో ఉచితంగా జీరో బిల్లు పొందుతా ఉన్నారు. అడుగడుగునా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీద ప్రజల యొక్క జీవితాలని మెరుగుపరిచే పనిలో ఉంది. మీరు పదేళ్ళు బీద ప్రజల గురించి ఒక్కరోజు కూడా ఆలోచించిన పాపాన పోలే. కార్పొరేట్ కార్పొరేట్ సెక్టర్తో కుమ్మక్కై ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దోచుకొని ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి ఇలా ఏడున్నర లక్షల కోట్ల అప్పులు కూర్చోబెట్టి పోయినారు. కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో ఉంటే ఈయన ఇక్కడ పబ్బం గడుపుకోవడానికి రాజకీయాలు ఎప్పుడు చేయాలో ఎక్కడో చేయాలో కూడా తెలియని స్థితిలో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు, అసహనంగా మాట్లాడుతూ ఉన్నారు, సర్వం కోల్పోయిన విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ సెక్షన్ వాళ్ళ మీటింగ్ పెట్టి ఆ సెక్షన్ వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు. మైనార్టీల మీటింగ్ పెట్టి మైనార్టీలు రెచ్చగొడతా ఉన్నారు. మహిళల మీటింగ్ పెట్టి మహిళలు రెచ్చగొడతా ఉన్నారు. అగ్రవర్ణాలు కొన్ని కులాల్ని మీటింగ్ పెట్టి వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల యొక్క శ్రేయస్సు కోరుకునే పార్టీ. అందుకే జూబ్లీహిల్స్ ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే నేను రేవంత్ రెడ్డి గారు జరిగిన రోడ్ షోలో వేలాదిగా తరలి వచ్చి అపూర్వగా స్వాగతం పలికినారు. వాళ్ళ యొక్క ఉత్సాహం, వారి యొక్క పలకరింపు చూస్తే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు మంచి మెజార్టీతో గెలుస్తున్నట్టుగా నమ్మకం ఏర్పడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు.
Audio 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 audio.
బ్యాటరీ పోయిందని చూడు అన్న, అందుట్లో సెల్ పోయిందని చూడన్న. మైక్లో మైక్లో సెల్.
Hello hello sorry. So సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళ ముందుకెళ్తున్న పరిస్థితి. మహిళా బస్సు విషయంలో పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. ఎంతమంది వాడుకున్నారు ఇప్పటికీ? దాదాపు కోటి ముప్పై ఐదు లక్షల మంది మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఈ రెండేళ్లలో వాడుకున్నారంటే ఆ కార్యక్రమం ఎంత విజయవంతమైందో ఒకసారి అర్థం చేసుకోవాలి. నూట ముప్పై ఐదు కోట్లు, సారీ వంద ముప్పై ఐదు కోట్లు, వంద ముప్పై ఐదు కోట్ల మహిళలు. ఇవాళ చాలా మంది అబద్ధాలు ప్రచారం చేసి ఓటు దండుకునే ప్రయత్నం చేసిన వేళ కొన్ని విషయాలు మీరు ఈ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళండి, కొద్దిగా ఎక్క తక్కగానే దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం గృహాలు ఉచిత విద్యుత్తును.
మైక్ వేరేదాన్ని సార్, ఆగండి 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 సార్.
లోగోలన్నాడు పెట్టండి.
కాంగ్రెస్ పార్టీ నిరంతరం ప్రజల్లో ఉండే ఒక బీసీ బిడ్డ యువకుడికి అవకాశం ఇస్తే అటు బీజేపీ ఇటు టీఆర్ఎస్ పార్టీ ఆడిపోసుకుంటా ఉన్నాయి, జీర్ణించుకోలేకపోతా ఉన్నాయి. మెజారిటీ ప్రజలు కోరుకున్న అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీకి నిలిపింది. నవీన్ యాదవ్ నిరంతరం ప్రజల్లో ఉండి సంక్షేమ కార్యక్రమాలు కానీ సోషల్ యాక్టివిటీ కానీ పిలిస్తే పలికే నాయకుడు. ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇస్తే అన్ని పార్టీలు ఆడిపోసుకుంటా ఉన్నాయి, లేనిపోని బదనాములు లేపుతా ఉన్నాయి. తండ్రుల పేరట, చిన్నాయనల పేరట, బంధువుల పేరట రకరకాలుగా బదనాం చేసే పరిస్థితి ఉంది. ఇలా కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం, కానీ కేసీఆర్ గారు ఒకప్పుడు దుబాయ్ రాజాగా పేరొందినారు, దుబాయ్ శేఖర్ అని. దాన్ని ఎలాడుతా ఉన్నాం పట్టుకొని మేము. అంటే ఒక అభ్యర్థి గుణగణాలు తెలుసుకోకి ఒక సరైన అభ్యర్థి ప్రజల్లో ఉండి ప్రజల నోట్ నాలుక నోట్ల నాలుకైన అభ్యర్థి, అందులో ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇస్తే రకరకాలుగా బదనాం చేసే ప్రయత్నం. పోనీ ఏదన్నా ఆధారం ఉంది మీ దగ్గర, నవీన్ యాదవ్ ఫలానా దాంట్లో తప్పు చేసిండు అని చెప్తే అది లేదు. ఊరికే బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి, లోపాయికార బీజేపీ పార్టీకి అలవాటైపోయింది. అభ్యర్థి యొక్క గొప్పతనం జీర్ణించుకోలేక ఏదో ఒక రకంగా బదనాం చేయాలని అభ్యర్థి మీద పడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. పదేళ్ల మీ దోపిడీ, పదేళ్ల మీ అరాచక పాలనని ప్రజలు మర్చిపోలేదు.
ప్రజల మధ్యలో ఇప్పటికి కూడా అన్ని మెదులుతూనే ఉన్నాయి. దాని కారణంగానే అసెంబ్లీలో మీకు ఇంటికి పంపించి అరే తప్పు చేసాం, ఇంకొద్దిగా గట్టిగా కొట్టాల్సిందే అని పార్లమెంట్ ఎన్నికలు మీకు సున్నా సీట్లు ఇచ్చారు. దాని అర్థమైంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక పార్లమెంట్ సీట్ వరకు గెలిపించలేదంటే రాజకీయంగా మీ శకం ముగిసింది, మీకు చాలు అని ప్రజలు చెప్పకనే చెప్పారు. ఒక ఫైనల్ తీర్పిచ్చారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ మొక్క చిగురించే పరిస్థితే లేదు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయినప్పుడు సగం చచ్చిండ్రు. అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై శాతం చచ్చిండ్రు, పార్లమెంట్ ఎన్నికలు వంద శాతం ఖతం అయిపోయింది పార్టీ. ఇంకా ఆ పార్టీని బట్టి వేలాడుతూ ఉంటే వచ్చే ప్రయోజనం లేదు. జూబ్లీ హిల్స్ ప్రజలు విఘ్నులు, వారు కందుకుతున్నటువంటి జూబ్లీహిల్స్లో మెజారిటీ ప్రజలు సామాన్య కుటుంబం, బీద ప్రజలు ఉన్నారు. వారికి నాణ్యమైన సన్నబియ్యం అందుతూ ఉన్నాయి, రేషన్ కార్డులు వచ్చాయి, ఉచితంగా బస్సు సౌకర్యం వాడుకుంటా ఉన్నారు. ఊళ్ళలో అక్కడెక్కడ వ్యవసాయం ఉంటే రైతు భరోసా అందుతూ ఉంది, పిల్లలకు నాణ్యమైన విద్య లభిస్తూ ఉంది, ఉపాధి అవకాశాలు పెరిగాయి. అన్నిటికీ మించి వారు మోసం చేసింది మేము రీకరెక్షన్ చేసి ఉద్యోగాలు ఇచ్చాం. డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఆషామాషి కాదు. మీరు పదేళ్లు పాలించి మీరిచ్చిన ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య ఇరవై నుంచి ముప్పై వేలు దాటలే. మేము పదిహేను మాసాల్లోపే మళ్ళా మొన్న ఇచ్చిన కలుపుకుంటే దాదాపు డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది, మా మంత్రివర్గానికి. ప్రజలు అబద్ధాలు చెప్తే ఊరికేనే నమ్మే స్థితిలో లేరు. ఇలా మసిపూసి మారేడుగా చేస్తాను నమ్మే స్థితిలో లేరు. కాంగ్రెస్ అభివృద్ధి, కాంగ్రెస్ సంక్షేమం ప్రజలకు కనబడతా ఉంది, ప్రజలకు చేరుతా ఉంది, ప్రజల గుండెల్లో చొచ్చి ఉంది. అది మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా, మీరు వేల కోట్లు సంపాదించుకున్న డబ్బును వెదజల్లినా జూబ్లీహిల్స్ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. జూబ్లీహిల్స్ ప్రజలకి అభివృద్ధి కావాలి, పక్క నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధితో పాటు పోటీ పడాలని, మరిన్ని ఉద్యోగాలు వారి పిల్లలకు తెచ్చుకోవాలని, సన్న బియ్యం, రుచికరణ బియ్యం ఆస్వాదించాలని, ఉచిత కరెంటు పొందాలని, ఉచిత బస్ సౌకర్యం వాడుకోవాలనే తపనలో జూబ్లీహిల్స్ ప్రజలున్నారు. కాబట్టి ఇవన్నీ ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని పరిపూర్ణంగా ఆదరిస్తారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. డెఫినెట్గా మా బీసీ బిడ్డ, యువకుడు, ప్రజలతో సత్సంబంధాలు కలిగి రేపు పిలిస్తే పలికే నాయకుడు, ఫోన్ చేస్తే ఇంటికి చేరుకునే నాయకుడు. ప్రతిపక్షాలు ఎంత బురదలను ప్రయత్నం చేసినా నవీన్ యాదవ్ గారి గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. మంచి మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్లో గెలుస్తాడు, గెలిచి తీరుతాం. Thank you.
ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ మత మత కుల రాజకీయాలు చేస్తుంది.
ముస్లింల కోసమే సార్ ముస్లింల కోసమే అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇచ్చారనే చర్చ జరుగుతుంది.
ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ కుల మత రాజకీయాలు చేస్తుంది. మైనార్టీ ఓట్ల కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి, ఒక సామాజిక వర్గం మెప్పు కోసం ఎన్టీఆర్ విగ్రహం అని చెప్పి.
ఎన్టీఆర్ విగ్రహం అనేది ఎన్టీ రామారావు, నాకు తెలిసి ఎన్టీ రామారావు కులము లేదు, మతము లేదు. చాలామంది ప్రజల గుండెల్లో ఆయన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు. అలాంటి వ్యక్తిని ఆదరిస్తే కూడా నొప్పి అయితే మరి వారు కూడా ఆలోచించుకోవాలి. అజరుద్దీన్ క్యాబినెట్లో బర్త్ అనేది నాలుగు మాసాలుగా చర్చల్లో ఉంది. అది కూడా బాధ అయిపోయాయి. సరే, బీజేపీ ఏదో రోజు పొద్దున్న లేస్తే ముస్లిం పేరు రాజకీయం చేస్తారు. మరి గతంలో ముస్లిం సపోర్ట్ పొందిన బీఆర్ఎస్ పార్టీకి నొప్పి ఏంటి? ఒక్క మాట అడుగుతుంది, ఒక మైనారిటీకి మంత్రి పదవి ఇచ్చారు, మంచి పని చేశారనే మాట మాట వరుసగా అనగలుగుతున్నారా? అంటే వీళ్ళిద్దరి యొక్క ఎజెండా ఒకటే. ఇరు పార్టీలు కూడా ఎజెండా ఒకటే నడుస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అజరుద్దీన్ కిషన్ రెడ్డి గారు అన్నారు. అసలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. వారిని మీ ద్వారా నేను సవినయంగా అడుగుతా ఉన్నాను, దేశద్రోహి దేశభక్తికి ఉన్న తేడా ఏంటి? ఒకసారి వారు స్పష్టం చేయాలి. బీజేపీకి ఓటేసిన ప్రతి పౌరుడు దేశభక్తుడు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తే దేశద్రోహులు. ఈ రకంగా దేశంలో ఎంతో మంది కేసులైనాయి. దేశద్రోహి అనే పదాన్ని నిరుగార్చారు వీళ్ళు. బీజేపీకి ఓటైన ప్రతి వ్యక్తిని దేశంలో ముద్రేసి అపహాస్యం చేస్తూ ఉన్నారు. అజరుద్దీన్ ఒక మేటి క్రికెట్ కళాకారుడిగా సుదీర్ఘకాలం కెప్టెన్గా ఎన్నో విజయాలు సాధించాడు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాడు. అలాంటి వ్యక్తి క్యాబినెట్ తీసుకుంటే ప్రతి వ్యక్తి హర్షించాల్సింది పోయి దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్ర తీసుకున్న, సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకున్న మైనార్టీకి ఎప్పుడు కూడా మన మంత్రివర్గం ఇస్తూ వచ్చాం. ఒక్కొక్కసారి రెండు ఇచ్చాం, ఒక్కొక్క తెలంగాణకు ఒకటి ఇచ్చాం, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు కూడా ఇచ్చుకుంటూ వచ్చాం.
ఇది ఇదొక ఇదొక పద్ధతి ప్రకారం నడుస్తున్నటువంటి ప్రక్రియ. ఇవాళ దాన్ని ఏదో దాన్ని కూడా రాజకీయం చేసి ఆపాలని ప్రయత్నం చేశారు. ఇది వారందరూ కూడా అర్థం చేసుకుంటారని నా ఆశిస్తా ఉన్నాను.
అధ్యక్ష, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఒకవైపు. మరి నిన్న మంత్రితోని అజారుద్దీన్ ఆయన ఓసీనే, ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఇంకొక రెండు క్యాబినెట్ హోదా కలిగిన పదవులు కూడా ఓసీలకు ఇచ్చారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అజరుద్దీన్ గారు బీసీ కేటగిరీలో వస్తారు, ముస్లింలు, ఆయన బీసీ కేటగిరీలో ఉన్నాడు.
ఓకే.
నిన్న అజరుద్దీన్ గారి మంత్రి పదవి బీసీ కోటాలను వేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. బీసీఈ కేటగిరీలో వస్తారు. సుదర్శన్ రెడ్డి గారు అపారమైన అనుభవం కలిగినటువంటి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసినారు. వారి అనుభవాన్ని సంక్షేమ పథకాల్లో ఉపయోగించుకునే ఉద్దేశంతో వారిని వారిని అడ్వైజర్గా వేయడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారు ఉమ్మడి ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీని ఇరవై ఏళ్ళుగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. సమీకరణ వల్ల మంత్రివర్గంలో చోటు రాలేదు ప్రస్తుతానికి. అప్పటి వరకు వారు కూడా అవకాశం ఇచ్చినారు. ఇరువురు కూడా నాణ్యమైనటువంటి కాంగ్రెస్ వాదులు వాళ్ళు.
సార్, ఈరోజు బీజేపీ ఛార్జ్షీట్ విడుదల చేసింది. ఇరవై మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలు చేసిందని వాళ్ళు ఆరోపించారు రామచంద్రరావు. అంతేకాకుండా మైనార్టీల మెప్పు కోసం ఈ ఆరు మేఘాల మీద మంత్రి పదవి తీసుకొచ్చినట్టు చెప్పారు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
బీజేపీ ఇచ్చిన ఛార్జ్షీట్ని ప్రజలు విశ్వసిస్తారని అనుకోవట్లేదు, పాంప్లెట్ లాగా చూస్తారు. ఛార్జ్షీట్ ఇచ్చిన రామచంద్రరావుని అడుగుతా ఉన్నాను, మీ రెండు కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? రామచంద్రరావు గారు సూటిగా జవాబు చెప్పాలి. మీరు రెండు కోట్ల చొప్పున ఉద్యోగాలు అంటే ఇవాళకి పదకొండు పన్నెండు సంవత్సరాలు ఇంటూ రెండు కోట్లు అంటే ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు రావాలి. మీ ఘనమైన చరిత్ర రామచంద్రరావు గారు ఉన్న ఉద్యోగాలు పీకేశారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీద ప్రజల యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు పీకేసిన చరిత్ర మీది. కార్పొరేట్ సెక్టర్ చేశారు దేశాన్ని మొత్తం. పబ్లిక్ సెక్టర్ యూనిట్లు ఎన్ని అమ్మేశారు, ఎన్ని కుదబెట్టారు, ఎన్ని డైల్యూట్ చేశారో ఒక్కసారి రామచంద్రరావు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ఛార్జ్షీట్ ఏది కూడా పేదవానికి మేలు చేసే ఛార్జ్షీట్లు కావు. మతపరమైన ఛార్జ్షీట్లు మేము నమ్మము. ఆ ఛార్జ్షీట్కి అసలు వాల్యూ లేదు. రామచంద్రరావు గారు చాలా ప్రశ్నలు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పెట్రోల్ డీజిల్ ఎవరు వాడతారు దేశంలో? ఒక సామాన్యుడు స్కూటర్ మీద తన భార్య పిల్లలతో పోయి పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకోవాలంటే జంకుతున్నటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ మీద ప్రభుత్వమే వ్యాపారం చేసి ఇప్పటి వరకు దాదాపు అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆర్జించింది. అది కిందికి ట్రాన్స్ఫర్ అయిందా?
సామాన్యుడికి ట్రాన్స్ఫర్ అయిందా? ఎలా సంపాదించింది? మన్మోహన్ సింగ్ గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర ఒక బ్యారెల్కి నూట యాభై మూడు డాలర్లు ఉండే, ఇవాళ అది నలభై తొమ్మిది డాలర్లకు పడిపోయింది. అంటే టూ థర్డ్ తగ్గింది. ఆనాడు అరవై రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ధర ఇవాళ ఎంత ఉండాలి? టూ థర్డ్ తగ్గితే ఇరవై ముప్పై రూపాయలకు రావాలి. మరి వంద రూపాయలకు అమ్మి ప్రతి లీటర్ మీద డెబ్బై రూపాయలు సంపాదించి తద్వారా అరవై ఐదు లక్షల కోట్లు సంపాదించిన కేంద్ర ప్రభుత్వం సామాన్యుడికి రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిందా? వీళ్ళు బీద ప్రజల గురించి మాట్లాడతారు. నిత్యావసర సరళ ధరకులు ధరల సరుకు సరుకుల ధరలు సామాన్యుడి చీరలు ఏమైనా ఉన్నాయా? సామాన్య ఉద్యోగి ఉద్యోగం చేసుకుని కుటుంబం నడిపే పరిస్థితులు ఉన్నారే వల్ల? మాలాంటి రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం చేస్తానంటే మొండి చెయ్యి, మెట్రోకి మొండి చెయ్యి, మూసి సుందరికి మొండి చెయ్యి, రావాల్సిన బకాయిలు వసూలు చేయరా అంటే అది మొండి చెయ్యి. కేంద్రంలో ఇద్దరు మంత్రులు ఉన్న బాధ్యత ఏంది? హైదరాబాద్ నగరం దృష్టి పెట్టి ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని ఒక ధ్యాస, తపన ఎప్పుడన్నా పడ్డారా వారు? సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తులు కదా, పడరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు. కిషన్ రెడ్డి గారు కూడా బీజేపీ సహ బీఆర్ఎస్ పార్టీ సహకారంతో, లోపే సహకారంతో గెలిచిండు కాబట్టి వారు బీఆర్ఎస్ పార్టీకి రుణం చేసే పనులు ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టు ఆపుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందేమో అని భయంతో వారి మిత్రులకు సహకారం చేసే యోచనలో రావాల్సిన ప్రాజెక్టులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఆపుతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.
సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఎవరు నిలవ గెలవలేదు, బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు. సో మీకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలమైన వాతావరణం ఎట్లా ఉంది? మీకు అనుకూలమైనటువంటి అంశాలు ఏంటి?
ప్రజల యొక్క ప్రజల ఆలోచనలు ప్రభుత్వ పనితీరును బట్టి మారుతూ ఉంటాయి. కంటోన్మెంట్ కూడా మేము దాదాపుగా టీడీపీ టైం నుంచి గెలవలే. అక్కడ ఎందుకు గెలిచాం? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తున్న సంక్షేమం, అభివృద్ధి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క మనసులు మారి గెలిచారు. ఇవాళ ఇక్కడ కూడా రెండు అంశాల మీద మేము మంచి మేడతో గెలుస్తాం. ఒకటి, అభ్యర్థులను చూసుకున్నప్పుడు మేటైన అభ్యర్థి, ధీటైన అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి. రెండవది, కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న అభివృద్ధి, సంక్షేమం జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా కావాలి కాబట్టి మేము మంచి మేడతో గెలుస్తాం.
సార్, కంటోన్మెంట్ లో కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టుగా నాలుగు వేల కోట్ల అభివృద్ధి జరుగుంటే నా పదవికి రాజీనామా చేస్తానని కాసేపటి క్రితం తలసాని శ్రీనివాస్ యాదవ్.
తప్పకుండా చేయాల్సి వస్తుంది. లెక్కలు వేసుకొని తీద్దాం. నాలుగు వేల కోట్లకి రూపకల్పన జరిగింది, చూసుకుందాం, లెక్కలు తీసుకుందాం. శ్రీనివాస్ గారు యాదవ్ గారు చెప్తాం, లెక్కలు తీసుకుందాం.
లెక్కలు తీసుకుంటే వాస్తవాలు తెలుస్తాయి. నాలుగు వేల కోట్ల రూపాయలకి ముఖ్యమంత్రి చెప్పినట్టుగా రూపకల్పన జరిగింది. పనులు ఎట్లా జరుగుతాయి? నాలుగు వేల కోట్లు ఇవాళ తీసుకొచ్చి ముడిసరకు అక్కడ పెట్టరు. రూపకల్పన చేశారు, నాలుగు వేల కోట్ల రూపాయల పనులు జరుగుతాయి. జూబ్లీహిల్స్ కూడా, జూబ్లీహిల్స్ పేరు గొప్పది, జూబ్లీహిల్స్ పక్కన ఉంటుంది. ఆ జూబ్లీహిల్స్ లాగా అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తారు, మా నవీన్ యాదవ్ గారు చేస్తారు.
సార్, ఇక్కడ పీజేఆర్ కు సంబంధించి కొంత బ్రాండెడ్ ఓట్లు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఎందుకు కాంగ్రెస్ పార్టీ పీజేఆర్ కొడుకు దూరం పెడుతున్నది?
పీజేఆర్ కొడుకు కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళిపోయినాడు, కూతురు మాతో ఉంది, పీజేఆర్ ఆత్మ మాతో ఉంది. పీజేఆర్ ఆత్మ కాంగ్రెస్ పార్టీ ఆత్మ. పీజేఆర్ జీవిత కాలంలో ఎప్పుడు పార్టీ మారలే. చిన్న స్థాయి నుంచి సిఎల్పి నాయకుడి వరకు నేను కూడా చాలా దగ్గరగా ఫాలో అయ్యాను. నేను తొంభై తొమ్మిదిలో నాకు సీట్ రావడానికి చాలా కష్టపడ్డాడు సిఎల్పి లీడర్గా. వారి ఆత్మ కాంగ్రెస్ పార్టీ ఆత్మ. పీజేఆర్ మీద అభిమానం ప్రతి వ్యక్తి చేతు గుర్తుకే ఓటేస్తాడు తప్ప వేరే గుర్తుకు వేసే పరిస్థితి ఉండదు. వారి కూతురు విజయారెడ్డి గారు ఆరు నిమిషాలు నవీన్ యాదవ్ కోసం కష్టపడతా ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. పీజేఆర్ యొక్క లెగసీని ఆవిడ వాడవాడలు తీసుకెళ్తా ఉన్నారు. పీజేఆర్ మీద ప్రేమ ఉన్న ప్రతి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాడు, చేతు గుర్తుకే ఓటేస్తాడు.
అధ్యక్ష, సీఎం రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఉచితాలన్నీ కట్ అయిపోతాయని చెప్పడం దాన్ని ఎట్లా చూస్తారు?
భయపెట్టిస్తా ఉన్నారు. గ్రామ వాళ్ళకి ఏం చెప్తా ఉన్నాడు? ఆటోలో ఎక్కి అక్కడ చెప్పాల్సి చెప్పాడు, మేము వస్తే బస్సు ఉచిత బస్సు తీసేస్తామన్న మాట చెప్పినాడు. ఇది మహిళలకు నష్టమా కాదా? అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పదలుచుకుంది, మేము ఇస్తున్న ఈ సంక్షేమం అంతా గతంలో ఇవ్వలే. మేము ఇస్తున్న ఉచిత బస్సు ప్రయాణము, మేము ఇస్తున్న రేషన్ కార్డు, మేము ఇస్తున్న సన్న బియ్యము, మేము ఇస్తున్నటువంటి రకరకాల సంక్షేమము గత ప్రభుత్వంలో రాలే. అంటే వాళ్ళు ఏమంటున్నారు, తిరోగమనం, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇవన్నీ పోతాయని భయపెట్టిస్తారు. ఇస్తుందే మేమైతే ఇస్తుందే మేమైతే ఇస్తుందే మేమైతే వారు వస్తే పోతాయన్నటువంటి భయం మాకుంది.
జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ వచ్చిందని మాట్లాడుతున్నారు, అధికారం మారదు కదా.
వారేదో భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి, ఇంకా మూడేళ్ళ అధికారంలో ఉంటాం, మీకు వచ్చే సంక్షేమంలో ఎక్కడ డోకా ఉండదు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ అభివృద్ధి రెండో మారు కూడా మమ్మల్ని అధికారంలో తీసుకొస్తుంది. ఎక్కడ కూడా ప్రజలు, ఈ లబ్ధి పొందిన ప్రజలు అనుమాన పడాల్సిన అవసరమే లేదు. ఇంతకన్నా ఇంకా మెరుగైన సంక్షేమం మీకు వస్తుంది, అభివృద్ధి మీకు వస్తుంది.
సార్, మీరేమో మళ్ళీ అధికారంలోకి వస్తారంటున్నారు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే జూబ్లీహిల్స్ నుంచే మీ పతనం మొదలైద్ది, జూబ్లీహిల్స్ నుంచే మళ్ళీ మేము గెలిచి చూపిస్తామంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
గెలిచే లేదు, సచ్చేది లేదు.
ప్రతి వ్యక్తికి దింపుడు కళ్ళం ఆశ ఉంటుంది, ఏదో ఆశలు బతుకుతూ ఉన్నారు. కేటీఆర్ యొక్క నిర్వాహకం చూడని వాళ్ళ జూబ్లీహిల్స్ ప్రజలు. జూబ్లీహిల్స్లో కొన్ని వాస్తవాలు మాట్లాడుకుంటే కొంత బాధ కలగచ్చు, కానీ పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో జూబ్లీహిల్సే అన్నిటికీ అడ్డగా ఉండింది. అన్ని చెడు కార్యక్రమాలకి యువత పక్కదారి పట్టడానికి, యువతకి చెడ్డ అలవాట్లు చేయడంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గమే అడ్డగా ఉండింది. ఇది పదేళ్ల నిర్వాహకం వల్ల. ఇలా జూబ్లీహిల్స్ అంటే ప్రపంచ స్థాయి కీర్తిని తీసుకొచ్చి ఇక్కడ ప్రక్షాళన చేసి ఈ దురలవాట్లు చెడ్డ అలవాట్లన్నీ కూడా పక్కకు తప్పించి ఇక్కడ ఉన్నట్టు యువతరం మంచి ఆలోచించే విధంగా తీసుకురావడానికి మా ప్రయత్నం. నేను వ్యక్తుల మీద నిందేయను, కానీ జూబ్లీహిల్స్ చాలా చాలా చెడు కార్యక్రమాలకి అడ్డగా మారింది. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర యువత ఎటువైపు మళ్ళిందో, ఎటువైపు మళ్లించబడిందో, దానికి ఎవరు దోహదపడ్డారో, ఎవరు కారకులో ఈ రాష్ట్ర ప్రజలకి బాగా తెలుసు. ప్రజలు ఇంకా అవి మర్చిపోలే. ఛాలెంజ్లు చేసినప్పుడు ముఖం చాటేసిన వ్యక్తులు లేరా? అవన్నీ అన్నీ కాదు ఇప్పుడు. ఎందుకు అంటే మేము ఇలా ప్రజాక్షేత్రంలో మంచి మంచి ఉద్దేశంతో ఎలక్షన్లు అడుగుతా ఉన్నాం, మంచి ఉద్దేశంతో ఎన్నికల్లో నిలబడ్డాం. నిజాయితీగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ గైడ్లైన్స్ లోబడి ఎన్నికలు జరగాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.